హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో 40+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఈ బిట్స్ అన్నీ కూడా DSC, groups, TSPSC, APPSC, RRB, NTPC అన్నిటికీ కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది ఏ ఢిల్లీ సుల్తాన్ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు? Answer option 2 Muhammad bin Tughlaq. Delhi సుల్తాన్గా ఉన్నప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వన్, విజయనగర సామ్రాజ్యాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ 1 1336. క్రీస్తు శకం 1336లో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. నెక్స్ట్ వన్, విజయనగర సామ్రాజ్యాన్ని ఎవరి ఆశీస్సులతో స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ 4 విద్యారణ్య స్వామి ఆశీస్సులతో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. నెక్స్ట్ వన్, క్రింది ఏ శాసనం హరిహర రాయలని పూర్వ పశ్చిమ సముద్రాధిపతి అని పేర్కొంది? ఆన్సర్ ఆప్షన్ 2 అటకలగుండు శాసనం. నెక్స్ట్ వన్, ఎవరి కాలంలో హోయసాల రాజ్యం విజయనగర సామ్రాజ్యంలో విలీనమైంది? ఆన్సర్ ఆప్షన్ 1 మొదటి హరిహర రాయలు. నెక్స్ట్ వన్, మధురా విజయం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer option 2 Gangadevi. Next one, మొదటి హరిహరరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన మొరాకో యాత్రికుడు ఎవరు? Answer option 2 Ibn Battuta. Next one, Madurai సుల్తానులపై విజయం సాధించిన బుక్కరాయల కుమారుడు ఎవరు? Answer option 1 Kumara Kampana. Next one, Vijayanagara Bahmani రాజుల గొడవకు కారణమైన ప్రాంతం. విజయనగర రాజులకు బహమనీ రాజులకు వీరిద్దరికీ గొడవకు కారణమైనటువంటి ప్రాంతము ఆప్షన్ 4 కృష్ణా గోదావరి ప్రాంతం. నెక్స్ట్ వన్, విజయనగర రాజుల మొదటి రాజధాని ఏది? విజయనగర రాజుల యొక్క మొదటి రాజధాని ఆప్షన్ 1 అనెగొంది. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఫిరంగి దళాలను ఉపయోగించిన మొదటి యుద్ధం ఏది? భారతదేశంలో ఫిరంగి దళాలను ఉపయోగించినటువంటి మొదటి యుద్ధం ఆప్షన్ 4 ముద్గల్ యుద్ధం.
నెక్స్ట్ వన్, పెంచికల్ దిన్నె అనే గ్రామాన్ని మొదటి బుక్కరాయలు ఎవరికి దానంగా ఇచ్చారు? ఆన్సర్ ఆప్షన్ 4 నాచన సోముడు. నెక్స్ట్ వన్, సంగమ వంశంలో ఎక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 రెండవ హరిహర రాయలు. నెక్స్ట్ వన్, ముద్గల్లోని కంసలి కుమార్తె నేహాల్ గురించి యుద్ధం చేసిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 మొదటి దేవరాయలు. నెక్స్ట్ వన్, సంగమ వంశంలో అత్యంత గొప్పవాడు ఎవరు? సంగమ వంశంలో అత్యంత గొప్పవారు ఆప్షన్ 4 రెండవ దేవరాయలు. నెక్స్ట్ వన్, రెండవ దేవరాయల సాహిత్య సభ పేరు ఏమిటి? Answer option 1 Mutyala Sala. Next one, రెండవ దేవరాయల ఆస్థాన పండితుడు డిండిమ భట్టును ఓడించి దేవరాయల దగ్గర కనకాభిషేకం పొందినవారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, మహానాటక సుధానిధి అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 రెండవ దేవరాయలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో రెండవ దేవరాయల యొక్క బిరుదు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 గజబేటకార. నెక్స్ట్ వన్, సంగమ వంశంలో చివరి రాజు ఎవరు? సంగమ వంశంలో చివరి రాజు ఆప్షన్ 2 రెండవ ప్రౌఢరాయలు. నెక్స్ట్ వన్, సాలువ నరసింహరాయలకు సమకాలీయుడైన వాగ్గేయకారుడు ఎవరు? Answer option 2 Annamacharyulu. Next one, Vasco da Gama భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టిన సందర్భంలో విజయనగర పాలకుడు ఎవరు? Answer option 3 Immadi Narasimharayalu. Next one, Vani Narani అని ఎవరు ప్రకటించారు? Answer option 4 Pillalamarri Pinaveerabhadrudu. Next one, Saluva నరసింహరాయల ఆస్థానానికి చెందిన పిల్లలమర్రి పినవీరభద్రుడు రచించిన గ్రంథం ఏది? ఈయన రచించినటువంటి గ్రంథాలు జైమిని భారతం, శృంగార శాకుంతలం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 1 and 2. Next one, Saluva వంశంలో చివరివారు. సాలువ వంశంలో చివరివాడు ఆప్షన్ 2 ఇమ్మడి నరసింహరాయలు.
నెక్స్ట్ వన్, విజయనగర రాజుల్లో అత్యంత గొప్పవాడు ఎవరు? విజయనగర రాజుల్లో అత్యంత గొప్పవాడు ఆప్షన్ 4 శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ వన్, వివాహ పన్నును రద్దు చేసిన తొలి విజయనగర రాజు ఎవరు? Answer option 3 Veera Narasimharayalu. Next one, ముస్లింలను అత్యధికంగా తన సైన్యంలో నియమించుకున్న విజయనగర రాజు ఎవరు? ముస్లింలను ఎక్కువగా తన సైన్యంలో నియమించుకున్నది ఆప్షన్ 2 రెండవ దేవరాయలు. నెక్స్ట్ వన్, శ్రీకృష్ణదేవరాయలు అతడి భార్యల లోహ విగ్రహాలను ఏ పుణ్యక్షేత్రంలో ప్రతిష్ఠించారు? ఆన్సర్ ఆప్షన్ 3 తిరుమల ఆలయం. శ్రీకృష్ణదేవరాయల విగ్రహం మరియు అతడి భార్యల యొక్క లోహ విగ్రహాలను తిరుమల ఆలయంలో ప్రతిష్ఠించారు. నెక్స్ట్ వన్, శ్రీకృష్ణ దేవరాయలకు సమకాలీనుడైన మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer option 1 Babur. Next one, Srikrishna దేవరాయలకు సమకాలీకుడైన Portuguese governor ఎవరు? Answer option 2 Alfonso de Albuquerque. Next one, Raichur యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 2 1520. నెక్స్ట్ వన్, కోవెలకొండ యుద్ధంలో మరణించిన బీజాపూర్ సుల్తాన్ ఎవరు? Answer option 2 Ismail Adil Shah. Next one, యవనరాజ స్థాపనాచార్య అనే బిరుదు ఉన్న విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ వన్, క్రింది వారిలో ఒకరు అష్టదిగ్గజాల్లో లేరు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి 8 కవులను అష్టదిగ్గజ కవులు అంటారు. ఇందులో అష్టదిగ్గజ కవులలో లేని వ్యక్తి ఆప్షన్ 4 శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో శ్రీకృష్ణదేవరాయల రచన కానిది? ఆన్సర్ ఆప్షన్ 4 మహానాటక సుధానిధి. జాంబవతి కళ్యాణం, ఉషా పరిణయం, ఆముక్తమాల్యద ఈ మూడు కూడా శ్రీకృష్ణదేవరాయల యొక్క రచనలు. నెక్స్ట్ వన్, తులువ వంశంలో చివరివాడు. తులువ వంశంలో చివరివాడు ఆప్షన్ 2 సదాశివరాయలు. శ్రీకృష్ణదేవరాయలు కూడా తులువ వంశానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, తల్లికోట యుద్ధం జరగడానికి ప్రధాన కారకుడైన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 ఆలియ రామారాయలు.
నెక్స్ట్ వన్, తల్లికోట యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 1565. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరం చుట్టూ 7 కోటలు ఉన్నాయని, 7 పెద్ద పెద్ద గోడలు ఉన్నాయని తెలిపిన విదేశీ యాత్రికుడు ఎవరు? Answer option 1 Abdul Razak. ఇక్కడ డొమింగో ఫేజ్ అనేటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించాడు. నెక్స్ట్ వన్, క్రింది వారిలో పారిజాతాపహరణం రచించినది ఎవరు? Answer option 3 Nandi Timmana. Next one, Araveeti వంశంలో చివరివాడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 మూడవ శ్రీరంగరాయలు. నెక్స్ట్ వన్, విజయనగర కాలంలో బంగారు నాణెం. విజయనగర రాజుల కాలంలో బంగారు నాణెం ఏది అంటే ఆప్షన్ 1 వరాహ. నెక్స్ట్ వన్, మద్రాసును బ్రిటిష్ వారికి అప్పగించిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 మూడవ వెంకటపతి రాయలు. నెక్స్ట్ వన్, విజయనగర సామ్రాజ్య కాలంలోని సైనిక వ్యవస్థకు సరిపోలినది? ఆన్సర్ ఆప్షన్ 2 అమర నాయంకర వ్యవస్థ. నెక్స్ట్ వన్, క్రింది వారిలో ఎవరు క్రైస్తవ మత ప్రచారానికి అనుమతించారు? ఆన్సర్ ఆప్షన్ 2 రెండవ వెంకటపతి రాయలు. సో ఫ్రెండ్స్, ఇది విజయనగర రాజులకు సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.